యువత నైపుణ్యాలనుఅభివృద్ధి చేసుకుంటేనే అవకాశాలను అందుకోగలరని విశ్రాంత ఐఏఎస్ అధికారి లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకులు జయప్రకాశ్ నారాయణ అన్నారు. Telangana academy for skill and knowledge C E O Srikanth Sinha, A C B మాజీ జాయింట్ డైరెక్టర్ సంపత్ కుమార్ తో కలిసి డాటా ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేసుకున్న యువతకు సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సత్యసాయి సేవా సంస్థలు యువతకు శిక్షణ ఇచ్చే కార్యక్రమాలకు ప్రాధాన్యతను ఇవ్వడం సంతోషకరమని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో సాంకేతికతపై నైపుణ్యాలు సాధించిన వారే అద్భుతంగా రాణించగలరని అన్నారు. ఏ ప్రభుత్వాలు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేవన్న విషయాన్ని గురించి యువత నూతన ఆలోచనతో ముందుకు సాగాలని సూచించారు. పైథాన్, ఎస్క్యూఎల్, పవర్ బిఐ కోర్సుల్లో నూట ఇరవై మంది నిరుద్యోగ యువతకు శిక్షణ ఇచ్చినట్లు సిన్హా తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసేవ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
People need. We are nowhere near that. We are absurdly bad. And it's low hanging fruit. ఎందుకంటే మీ పిల్లలు తెలివితేటలు ఉన్నాయి, parents are sacrificing a great deal, government is spending enormous sums. ఇందాక చెప్తున్నాను నేను, తెలంగాణలో స్కూల్ పిల్లల మీద ప్రభుత్వం లక్ష ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతోంది పర్ ఇయర్. లక్ష ఎనిమిది వేల రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతోంది ప్రభుత్వం per child per year school level. తక్కువ డబ్బు అయితే ఉన్నా కాదు కదా. సో డబ్బు సమస్య కాదు, సమాజం గౌరవిస్తుంది. మీరు ఏదైనా సర్వీస్ సెలెక్ట్ అయ్యారు, మంచి ఉద్యోగం వచ్చిందంటే సమాజం సెలబ్రేట్ చేసుకుంటాం. పేపర్లో బ్రహ్మాండంగా నిన్న మొన్న ఇవాళ పేపర్లో చూశాను, ఎన్ఐటీలో ముగ్గురు పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చినాయి, మంచి ఆఫర్స్ వచ్చినాయి. We are all celebrating. అన్నీ ఉన్నాయి అంగట్లో, అల్లుడి నోట్లో శని ఉండాలి. So a lot of my time is about how to improve the educational outcomes in the fastest possible. And actually, we developed a tool for assessment because I believe that is the key. Once you give the right kind of goal, define success well and measure it well, somehow the kids know, ఇలాంటి institutions, you will figure out. Because వీళ్ళందరితో పాఠాలు చెప్పించే శక్తి మన ఎవరికి లేదంతా డ్రామా. శ్రీనివాస్ లాంటి వాళ్ళు శ్రీనివాస్ ఒక్కడే ఉన్నారు. ఈ స్కూళ్ళల్లో పంతులందరూ పోయి మీకు బ్రహ్మాండంగా పాఠాలు చెప్తారు, నేను ఆర్డర్గానే అని చెప్పిన భ్రమ నాకు లేదు. So we have to alter the incentive. You have to change the behavior of everybody, all the stakeholders. So lot of work is happening. The third issue is small towns. మీరు ఇందాక చెప్పారు సత్యప్రసాద్, eighty percent ninety percent from small towns. అంత హైదరాబాద్ బెంగళూరు అయితే దేశం ఏమైపోతుంది? So how do you create jobs at the local level, at least the low skilled, low wage jobs, but with security and dignity? And unless you develop the small towns, make them hubs of economic growth, the bulk of Indian youth will not have an opportunity and the society will be in absolute disrepair. So small town development, some minimal rule of law. మనందరికీ కనీసం ఇన్వెస్ట్మెంట్స్ బాగుపడటానికి, ఎకనామిక్ గ్రోత్కి ఫెసిలిటేట్ చేయడానికి.
Urban management, Hyderabad city traffic చూసారా మీరు? ఈ ఊరి వాళ్ళు కాకపోయినా కూడా ఎట్లా ఉంది? నరకంగా ఉందా, స్వర్గంగా ఉందా? And it's unnecessary. బుద్ధి లేని గాడిదల బెత్తలు ఉంచాల్సిన అవసరం లేదు. We can easily set it right. So there are some practical issues that are impediments to rapid economic growth and inclusive economic growth. So a lot of my attention is not on the big things about political reform. అది టైం పడుతుందని అర్థమైంది నాకు. అనుభవం నుంచి పాఠాలు నేర్చుకుని యాభై ఏళ్ళు పడుతుందని అర్థమైంది. ముప్పై ఏళ్ళు దీని మీద ఉన్నాం. ప్రస్తుతం ఇంకో ఇరవై ఏళ్ళు నేను ఉన్నా ఉండకపోయినా మీ జనరేషన్ చేస్తుంది. But we have to తమ్ముడు, ఇవన్నీ చాలా తేలిక. దేవుడు ఏం కొత్త గొప్ప విషయాలు అడగట్లేదు. డబ్బులు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, మాకు బుద్ధి ఒక్కటి లేదు. కాబట్టి ఇది కొంచెం చేసి పెట్టమని కోరుతాను, కొంచెం యాక్సెప్ట్ ఇచ్చాను, అంతకంటే ఎక్కువ కోరను. ఎందుకంటే దేశం మొత్తాన్ని మార్చమని అంటే గొంతు కొట్టుకుని కొడతాం.
Question. I'm Abhishek from Karimnagar. So మీరు ఫస్ట్ ప్రొఫెషనల్గా ఒక డాక్టర్, తర్వాత మళ్ళీ మళ్ళీ ఐఏఎస్, తర్వాత మళ్ళీ సో ఈ త్రీ డిఫరెంట్ ఫీల్డ్స్లో
మళ్ళీ త్రీ అంటాడు.
what made you to choose a doctor, a I A S officer and other things?
మొట్టమొదటిది కాకతాళీయమయ్యా. పదమూడేళ్ల వయసులో నేను నిర్ణయం జరిగింది. నేను పదమూడేళ్ళకి స్కూల్ దాటాను. టెన్త్ క్లాస్ అప్పుడే ఫస్ట్ బ్యాచ్ మాది. మా అమ్మ అడిగింది నన్ను, నాన్న మా పిల్లలు ఎవరో ఒకరు డాక్టర్గా చూ స్టెథోస్కోపు ఆ గ్లామర్, నువ్వేదన్నా కాగలవు నమ్మకం ఉంది, నువ్వు అవుతావా అంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.